వసోగుష్టమహ్యమావహ జీవనం చ దిశో దిశా. దీపప్రజ్వలన ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
మా సిద్ధి వినాయక ఆటోమొబైల్స్లో ఇది అత్యంత శుభదినం. ఎందుకనంటే వరంగల్ పట్టణంలో ఈరోజు మా ట్రయంప్ డీలర్షిప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది మా 52వ షోరూమ్. మాకు ఇప్పటి వరకు 51 షోరూమ్లు ఉన్నాయి. ఇది 52వ షోరూమ్. అందువల్ల వరంగల్ ప్రజలకి, ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కానీ ఎంతో సేవ చేయాలని మేము ఇక్కడ ఈ ట్రయంప్ డీలర్షిప్ ఓపెన్ చేయడం జరిగింది. సేల్స్ సిద్ధి వినాయక ఆటోమొబైల్స్ మాకు ఇవ్వడం జరిగింది. ఇది వరంగల్లో నాలుగో షోరూమ్ ఓపెన్ చేస్తున్నాము ట్రయంప్ది. తర్వాత నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్నగర్, అవి మూడు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. టోటల్గా బజాజ్ త్రీ వీలర్స్ కానీ, టూ వీలర్స్ కానీ, కేటీఎం కానీ, ఇంకా మన చేతక్లు కానీ, EV, electronic vehicles, that is battery vehicles, plus ఈ ట్రయంప్ కానీ, ఈ ఐదు డివిజన్స్లో మేమే 1990, 2000 నుంచి మిగతా వీటిల్లో ఆల్ ఇండియా నెంబర్ 1గా ఎదిగిన ఎత్తుకు ఎదగాలని, మీ అందరి సహాయ సహకారాలు మాకు ఉండాలని, especially electronic media and print media వాళ్ళు మాకు మొదటి నుంచి మమ్మల్ని వెన్ను తట్టి ముందరికి నడిపించారు హైదరాబాద్లో. అట్లే చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్లో కానీ అన్నీ మాకు మీ సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ఇంకా ఎంత ఎదిగించాలని పౌరులు మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you very much.